హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. కొత్తగా LIC ఏజెంట్గా నియామకం పొందినటువంటి వ్యక్తులు ప్రతి సంవత్సరం అంటే వారి యొక్క ఏజెన్సీ ఇయర్లో ఎన్ని పాలసీలు చేయాలి, అదేవిధంగా ఏజెన్సీ ఇయర్లో ఎంత ప్రీమియం కట్టించాలనేది సందిగ్ధం కొత్తగా నియామకం పొందిన ఏజెంట్లకు ఉంటుంది. కాబట్టి ఈ చిన్న వీడియో ద్వారా మన అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. LIC ఏజెంట్గా నియామకం పొందిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా మినిమం బిజినెస్ను చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రతి కొత్త ఏజెంట్ కూడా, కొత్త ఏజెంట్ కానీ పాత ఏజెంట్ కానీ ప్రతి సంవత్సరం మినిమం బిజినెస్ టార్గెట్ ఎంబీటీని తప్పనిసరిగా పూర్తి చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ ఎంబీటీని మనం పూర్తి చేస్తున్న మినిమం బిజినెస్ను పూర్తి చేస్తేనే నెక్స్ట్ ఇయర్కు మన యొక్క ఏజెన్సీ అనేది రెన్యువల్ కావడం జరుగుతుంది, లేకపోతే టర్మినేషన్ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఏజెంట్, LIC agent కూడా ప్రతి సంవత్సరం కొనసాగాలంటే మనకు LIC of India, life insurance corporation India మూడు రకాల ఆప్షన్స్ను, మూడు రకాల టార్గెట్ను ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే మన యొక్క ఏజెంట్ ప్రతి సంవత్సరం కూడా ఏజెంట్ రెన్యువల్ కావాలంటే తప్పనిసరిగా మినిమం బిజినెస్ను మనము కొనసాగించాలంటే మూడు రకాలుగా మనకు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఉదాహరణకు LIC ఏజెంట్గా 23 ఏప్రిల్ 2025 నాడు ఏజెంట్గా అపాయింట్మెంట్ కనుక పొందితే అప్పుడు నెక్స్ట్ ఇయర్ 30/4/2026 అంటే సంవత్సరం పూర్తి కాలం వరకు ఏజెన్సీ ఇయర్గా పరిగణిస్తారు. అంటే 23 ఏప్రిల్ 25 నాడు ఏజెంట్గా నియామకం పొందితే నెక్స్ట్ ఇయర్ మనకు ఈ నెలలో ఏ రోజు మనకు అపాయింట్మెంట్ పొందినా కూడా చివరి దినంగా వరకు మనకు టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే 30/4/2026 వరకు మనకు ఏజెన్సీ ఇయర్గా పరిగణిస్తారు. ఇది ఫస్ట్ ఇయర్ మాత్రమే. మరి సెకండ్ ఇయర్ నుంచి ఏ విధంగా ఉంటుంది మన యొక్క ఏజెన్సీ ఇయర్ అంటే మనకు 1 మే 2026 నుంచి 30/4/2027 వరకు ఏజెన్సీ ఇయర్గా పరిగణించడం జరుగుతుంది. అంటే మీరు ఎన్ని సంవత్సరాలు ఏజెంట్గా పనిచేస్తే అన్ని సంవత్సరాలు కూడా మే నుంచి ఏప్రిల్ వరకు మీ యొక్క ఏజెన్సీ ఇయర్గా పరిగణించడం జరుగుతుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్లో నియామకం ఏ డేట్న మనకు నియామకం పొందినా కూడా ఏప్రిల్ లాస్ట్ డేట్ వరకు మనకు తప్పనిసరిగా మన యొక్క టార్గెట్ను పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మేలో అపాయింట్మెంట్ పొందితే మే చివరి వరకు, డిసెంబర్లో అపాయింట్మెంట్ పొందితే డిసెంబర్ చివరి రోజు వరకు కూడా మనకు మన యొక్క మినిమం బిజినెస్ టార్గెట్ అనేది పూర్తి చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ మినిమం బిజినెస్ను చేయాలంటే మనకు మూడు రకాలుగా ఇవ్వడం జరిగింది LIC of India. అది ఒకటి మూడు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఆ మూడు ఆప్షన్లలో ఒకటో ఆప్షన్ ఏంటంటే తప్పనిసరిగా ప్రతి ఏజెంట్ కూడా కొత్తగా అపాయింట్మెంట్ పొందిన ఏజెంట్ కానీ లేకపోతే పాత ఏజెంట్ కూడా ఎవరైనా సరే ప్రతి సంవత్సరం ప్రతి ఏజెన్సీ ఇయర్లో 6 పాలసీలు తప్పకుండా చేయాలి. 6 పాలసీలు అంటే ఒకే వ్యక్తి 6 పాలసీలు కాదు, ఇవి 6 లైఫ్స్ అనమాట. వేరే వేరే వ్యక్తుల యొక్క పాలసీలు 6 పాలసీలు చేయాలి. ఒకే వ్యక్తిని మనకు 10 లక్షల పాలసీ తీసుకొచ్చి మనకు లక్ష లక్ష లక్షలు తీసుకొస్తే అట్లాంటిది చెల్లదు. కాబట్టి ఆరుగురు వేరే వేరే వ్యక్తుల యొక్క పాలసీలు 6 పాలసీలు చేయాలి. అదేవిధంగా మనకు ఫస్ట్ ఇయర్ ప్రీమియం ఎంత అంటే 50,000 ప్రీమియంను తప్పకుండా కట్టాలి. 6 పాలసీలు ప్లస్ 50,000 రూపీస్ ఫస్ట్ ఇయర్ ప్రీమియం మనము తప్పకుండా కడితే మనకు ఏజెన్సీ అనేది ఆటోమేటిక్గా రెన్యువల్ కావడం జరుగుతుంది. రెండో ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. రెండో ఆప్షన్ ఏంటంటే 12 పాలసీలు చేయాలి. అంటే 12 పాలసీ అంటే వేరే వేరే వ్యక్తుల యొక్క పాలసీలు, అంటే ఒకే వ్యక్తి కాకుండా వేరే వేరే వ్యక్తుల యొక్క 12 మంది యొక్క పాలసీలు 12 పాలసీలు చేయాలి. ఇందులో మనకి ఎటువంటి ప్రీమియం అనేది లేదు. అంటే 12 పాలసీలు చేసే చాలు, మనకు ప్రీమియంతో సంబంధం లేదు. ఇది రెండవ ఆప్షన్. మళ్ళీ మూడో ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేంటంటే 1,00,000 రూపాయల ఫస్ట్ ఇయర్ ప్రీమియం నుంచి కట్టాలి. అంటే ఒక పాలసీ చేసి పెద్ద పాలసీ మనకు ఒక 20 లక్షల 30 లక్షల పాలసీ చేస్తే 1 lakh premium వచ్చేస్తుంది. ఆ 1 lakh premium కట్టేసే చాలు మనకి ఒక పాలసీ 1 lakh premium కట్టేస్తే ఆటోమేటిక్గా మన ఏజెన్సీ ఇయర్ నెక్స్ట్ ఇయర్కు రెన్యువల్ కావడం జరుగుతుంది. అంటే మొదటిదేమో 6 పాలసీలు ప్లస్ 50,000 రూపాయలు, రెండవ ఆప్షన్ ఏమో 12 పాలసీలు వితౌట్ మనకు ఎటువంటి టార్గెట్ లేదు ప్రీమియంకు, మూడో ఆప్షన్ ఏమో 1,00,000 రూపాయల ప్రీమియం కట్టాలి, ఒక పాలసీ చేయాలి. ఈ విధంగా మూడు ఆప్షన్లో ఏ ఒక్క ఆప్షన్ ద్వారా అయినా మనము ప్రతి సంవత్సరం మన ఏజెన్సీ యొక్క ఏజెన్సీ ఇయర్ ఎండింగ్ లోపల మనం పూర్తి చేసుకుంటే నెక్స్ట్ ఇయర్కు రెన్యువల్ కావడం జరుగుతుంది. లేకపోతే ఆటోమేటిక్గా మనకు ఈ మూడు రకాల నిబంధనలతో ఏదో ఒక నిబంధన ప్రకారం ప్రతి ఏజెంట్ కూడా ఏజెన్సీ ఇయర్ ఎండింగ్ తప్పకుండా క్వాలిఫై కావాలి. లేకపోతే మీ యొక్క ఏజెన్సీ అనేది టర్మినేట్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్క ఏజెంట్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.